ఒకటి చెప్తా గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడు పక్క వాళ్ళ గురించి ఆలోచిస్తాం కదా, వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని చెప్పేసి. ఒకటి చెప్తా గుర్తుంచుకోండి, గట్టిగా మాట్లాడితే ఒక మూడు తరాల తర్వాత మన ఫ్యామిలీ వాళ్ళే మనం గుర్తుంచుకోరు. అంటే ఒకసారి ఆలోచించండి, నువ్వు మీ నాన్న వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న పేరు తెలుసా నీకు? మీ నాన్న వాళ్ళ తాత పేరు తెలుసా? అదే చెప్తున్నా, మనకు వాళ్ళ పేర్లే తెలియదు, వాళ్ళు ఏం చేసారో కూడా తెలియదు. ఎప్పుడు పక్కన గురించి పట్టించుకోవద్దు. మనం సంపాదించితే ఎట్లుండాలో తెలుసా? తరతరాలు గుర్తుంచుకోవాలి మన పేరు. అట్లా సంపాదించలేదు, పేరే కానీ డబ్బే కానీ. అర్థమవుతుందా? వాడేమనుకుంటాడు వీడేమనుకుంటాడు అనుకున్నాం అనుకో, వాళ్ళు ఎప్పుడు అనుకునే ఉంటారు. ఫస్ట్ మన దగ్గర దమ్ము ఎంత ఉందని గుర్తుంచుకోవాలి. వాడు ఎవడో అనుకుని చెప్పి మనం బాధపడి ఆగినాం అనుకో, నీ లైఫ్ మొత్తం అక్కనే అయిపోతుంది. నీ కొడుకులు, నీ కూతుర్లు, నీ మన్మలు, నీ మన్మరాలు కూడా గుర్తుంచుకోరు. నేను చెప్పేది ఏంటంటే, తరతరాలు మన పేరు గుర్తుంచుకోవాలంటే మనం ఏదైనా పీకాలి, గుర్తుంచుకోండి.